కానీ భాష పగ్గలి పెద్ద పెద్దయ్య, ఈ బండ ఈ జతను బండెక్కి పగ్గాల చేత బట్టి జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భోగాతి నారాయణ రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో పగ్గాల చేత బట్టి జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టండి, చప్పట్లు కొట్టాలా? రైట్, ఆ సైడ్ ఏమన్నా రండి, అవుటర్ సైడ్ రండి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురువిజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు విఎంఆర్ బుల్స్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూరు, కర్ణాటక వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
కూర్చుంటావనా?
నువ్వు అవతలికి పో, యువతలకి ఎత్తారు.
కాదు, అవునులే మేలేమని.
ఆహాహాహా!
ఏయ్! కేక. ఆహా. ఏయ్! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు విఎంఆర్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా. ఆహా! ఏయ్! ఆహాహాహా. ఎవరో పెద్ద ఆయన చెప్పు, కూర్చోమని చెప్పు. ఆ పెద్ద ఆయన ఎవరో. అబ్బా! ఏమన్నా? రాయలసీమ కర్ణాటక కంబైన్డ్ జత. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, విఎంఆర్ బుల్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. రాయలసీమ కర్ణాటక. పంతొమ్మిదవ జత వారు పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊబిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా ఐలప్పయ్య కేక కేక ఆహా బసవా బాహుబలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురువిజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, విఎంఆర్ బుల్స్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక. ఆహా ఆహా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్టా రైటా టాపా బాటమా? కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక ఇట్లా అమ్మగారింటికి వాళ్ళనప్పుడు బిరబిరపోతున్నాయి. మళ్ళా తిరిగి అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేసుకొని వస్తున్నాయి. ఆహా ఆహా
Time to join the conversation. Enter now.
ఏడవ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక. ఆముదాల రమేష్ గారు, ఊపిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇరవయో జత రెడీగా ఉండాలి.
గోవర్ధన్ అన్న హాయ్ అన్నాడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక. తగ్గేదేలే. ఐలా పైలా తొక్క. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొత్తం తీసిన ఫోటో.
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఉండేల గురువిజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం.
ఆహాహాహాహా. ఏయ్! పులివెందుల పూలంగల్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాటి నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగాం పొలాల్లో పడుకున్న వదలా తరుముకుంటూ వస్తా. ఏయ్! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేవో కేక! ఆహాహా! ఏయ్! ఏయ్! ఆహాహాహాహా! కేక! చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటినే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహా!
నా పవర్ బ్యాంక్ తీసుకో.
ఆహా!
ఆ? ఆ? ఏయ్! కేక, హా, హా. ఏయ్! పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా రెండు. ఎట్లయితే అదొక చూడాలి.
ఎనిమిదవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
చూడాలి
ఆ!
చూడాలి ఇది. సర్లే.
ఆహా! ఐదు నిమిషాల సమయం. ఆహాహాహాహాహా. నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ డ్రాప్ రైట్.
బాగుపడింది చీటీ.
మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని పోటీ నుంచి ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్ తీసుకురావాలన్నా ఎద్దులు రెడీగా ఉన్నాయి.
హలో
పంతొమ్మిదో జత రెడీగా ఉన్నాయి. ట్రాక్టర్ రావాలా?
బాబా
పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులు.
లేదు ఇప్పుడే.